ప్రకాశం జిల్లా జేసీగా గోపాలకృష్ణను, కాకినాడ జిల్లా జేసీగా ప్రవీణ్ ఆదిత్యను, సర్వే సెటిల్మెంట్ అడిషనల్ డైరెక్టర్గా గోవిందరావును, విజయనగరం జిల్లా జేసీగా కొల్లాబత్తుల కార్తీక్ను, అటు అల్లూరు జిల్లా జేసీగా భావనను, అర్బన్ ఇన్ఫ్రా కార్పొరేషన్ ఎండీగా హరితను నియమించారు. ఇక నెల్లూరు జేసీగా ఆదర్శ రాజేంద్రన్, తిరుపతి కార్పొరేషన్ కమిషనర్గా అదితి సింగ్ను, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ సెక్రటరీగా రేఖా రాణిని, పోలవరం ప్రాజెక్టు అడ్మిన్గా ఇలక్కియాను నియమించారు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి మన అప్డేట్స్ అమరావతి నుంచి మరి రిపోర్టర్ ప్రసన్న తెలుసుకుందాం. ప్రసన్న, ఏంటి ఇరవై ఒక్క మందిని సడన్ గా బదిలీ చేయడానికి కారణం ఏంటి? ఇది ముందు ఊహించిందేనా లేక అనుకున్న విధంగా జరుగుతుందా?
అంటే శ్రీనివాస్, తాజా పరిస్థితి ఏమిటో మనకి ఎన్నికల విషయం ప్రకారం బదిలీలు ప్రస్తుతం జరుగుతుంది.
నంద్యాల కలెక్టర్గా కె శ్రీనివాసులు, అన్నమయ్య జిల్లా కలెక్టర్గా కిషోర్ను, శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్గా తమీం అన్సారీని నియమించారు. ఇక విపత్తుల శాఖ డైరెక్టర్గా కూర్మనాథ్ నియమితులయ్యారు. మన్యం జిల్లా జేసీగా అంబేద్కర్, జీవీఎంసీ కమిషనర్గా విశ్వనాథన్, విశాఖ జేసీగా మయూర్ అశోక్, ప్రకాశం జిల్లా జేసీగా గోపాలకృష్ణ, కాకినాడ జిల్లా జేసీగా Praveen Aditya, survey settlement additional డైరెక్టర్గా గోవిందరావు, విజయనగరం జిల్లా జేసీగా కొల్లాబత్తుల కార్తీక్, అల్లూరు జిల్లా జేసీగా భావన, అర్బన్ ఇన్ఫ్రా కార్పొరేషన్ ఎండీగా హరిత, నెల్లూరు జేసీగా ఆదర్శ రాజేంద్ర, తిరుపతి కార్పొరేషన్ కమిషనర్గా అదితి సింగ్, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ సెక్రటరీగా రేఖారాణి, పోలవరం ప్రాజెక్టు అడ్మిన్గా ఇలక్కయ్యను బదిలీ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది.